చూసారు కదా, ఫుల్ జకార్డ్ వస్తుంది శారీ అంతా కూడా.
ఓకే.
కింద బార్డర్ కూడా చాలా బాగుంది మనకి. ఇలా మిక్స్ వస్తుంటాయి ఇలా మనకి.
ఉమ్.
బ్లౌజ్ సపరేట్ గానే వస్తుంది చూసి.
చేసుకొని కట్టుకోవచ్చు.
అవును మేడం, sarees కింద వచ్చినాయి మనకైతే.
ఉమ్.
కాకపోతే మనం అట్లా వాడుకోవడానికి కూడా పనికి వస్తాయి అనమాట.
వాడుకోవచ్చు అని చెప్తున్నారు. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ కాటన్ ఐటమ్ ఉంది, వన్ జాయింట్ sarees ఇవన్నీ కూడా మనకి అన్ని బ్రాండెడ్ ఐటమే.
మ్మ్.
మన కాటన్ లో కట్స్ అనమాట, వన్ జాయింట్ అంటారు. శారీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
శారీ ఓపెన్ చేద్దాం. Pure hundred percent cotton item అయితే మనకి ఇది.
ఉమ్. ఉమ్. మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి.
ఫ్లవర్ వస్తుంది, ఇదంతా పళ్ళు అండి.
అండ్ పళ్ళు ఉమ్. వన్ జాయింట్ వస్తుందా?
ఇది వన్ జాయింట్ అండి, ఇది కుట్టేసే ఉంటది.
ఓకే. మ్మ్.
ఇదంతా కూడా పళ్ళు పాట అన్నమాట.
ఓకే.
శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది లుక్ వచ్చేసి మనకి.
ఉమ్. జాయింట్ ఎక్కడైనా రావచ్చు అంటారా?
జాయింట్ ఎక్కడైనా నైన్టీ పర్సెంట్ లోపలికి వెళ్ళిపోతాయండి,
నైన్టీ పర్సెంట్ కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. అసలు ఎక్కడ ఉందో కూడా కనిపించట్లా.
కుచ్చుల్లోకి వెళ్ళి కనపడిన వైపు ఉంటాయి మనకి.
ఆ ఇక్కడ ఎక్కడ ఉందండి.
ఇది కూడా మేడం, ఇది కట్ చెంగులోకి వచ్చిందండి.
ఆ కనిపించట్లేదు కదా కానీ.
ఇది ఇది కట్ చెంగులోకి స్టార్టింగ్ లోకి వెళ్ళి అందులో సేమ్ కలర్ థ్రెడ్ తో కుట్టడం వల్ల మనకి ఏంటంటే అంతగా కనపడదు.
ఉమ్. కట్ లోకి వచ్చేసింది. అసలు తెలియట్లేదు.
అది కలర్ లో చక్కగా మ్యాచింగ్ అయిపోతుంది థ్రెడ్ తో మనకి.
ఉమ్. అవును. ఉమ్.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా వస్తాయని చూపిద్దాం.
ఉమ్. మొత్తానికి అయితే వన్ జాయింట్ sarees అండి. కాటన్ మొత్తం క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ రాదు కదండి?
బ్లౌజ్ రాదు మేడం, ఓన్లీ శారీ.
ఓన్లీ శారీ వస్తుంది మంచి క్వాలిటీతో. అండ్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. క్లాసీ కలర్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. పెద్దవాళ్ళకి ఇవి చిన్న డాట్స్ డిజైన్ లాగా ఇష్టపడతారు కదా, ఇవి ఉన్నాయి. ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా చాలా వస్తాయి డిజైన్స్ అయితే. ఇట్లా వచ్చేటికి మనం జస్ట్ వీడియో కోసం ఏంటంటే కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాం మీకు. ఇంకా షాప్ విజిట్ చేస్తే ఇంకా కాటన్ లో చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే అండి.
మీనా కాటన్, కరిష్మా కాటన్, అన్ని బ్రాండెడ్ sarees ఉంటాయి మన దగ్గర.
జెమినీ కాటన్.
దాంట్లో కూడా వన్ జాయింట్ sarees కూడా వస్తాయి మన దగ్గర ఐటమ్.
ఓకే.
దీంట్లో కూడా జాయింట్ లో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి మన దగ్గర. వన్ ఎయిటీ నుంచి స్టార్టింగ్ లో ఉంటాయి మన దగ్గర కాటన్ ముక్కల చీరలు వచ్చేసి. ఇది వన్ ఎయిటీ నుంచి స్టార్టింగ్ అండి.
వన్ ఎయిటీ నుంచి ఉంటాయా?
ఇది వచ్చేసి మనకు రెండు వందల ఇరవై రూపాయలు అండి, టూ ట్వంటీ.
ఇవెంత అండి? టూ ట్వంటీ, రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఓకే అండి, బాగున్నాయి sarees అయితే.
ఇలా కలర్స్ డిజైన్స్ చూసారు కానీ మిక్స్ వస్తాయి అనమాట. పర్టికులర్ గా ఒకటే డిజైన్ కలర్స్ అలా రావు. ఇవి వచ్చే అన్ని కూడా మనం మిక్స్ అలా వస్తాయి.
ఉమ్,
ఇప్పుడు ఎట్లయితే చూపిస్తాం అలా మిక్స్ వస్తుంటాయి ఐటమ్ అయితే మనకు వచ్చేటప్పటికి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది మెటీరియల్.
బాగుంది. నెక్స్ట్ ఏం sarees అండి? నెక్స్ట్ ఏం sarees అండి?
ఇవన్నీ కుప్పడం sarees అండి ఐటమ్. ఇవన్నీ కూడా మనం ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేట్లో అమ్మినాయి అండి. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు మన డిస్కౌంట్ లో పెట్టామండి ఐటమ్ అయితే చాలా బాగుంది ఐటమ్ అయితే.
మ్హూ.
అన్ని fresh item, damage mix item ఏం కాదండి.
ఓకే.
ఇదంతా కూడా ఫ్రెష్ క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని కూడా మనకి.
కలర్ అయితే బాగుందండి, అసలు చాలా బాగుంది కలర్.
ఇదైతే పళ్ళు అండి. ఇదంతా కూడా మనకి శారీ లుక్ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది.
ఓకే.
శారీ లుక్ కూడా ఇట్లా వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా వస్తుందండి మనకి.
ఉమ్. ఇది బ్లౌజ్ అండి.
ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడండి. హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది వచ్చేటప్పుడు కూడా చాలా బాగుంది, చాలా షైనింగ్ ఉంటుంది క్లాత్ అయితే మనకి.
ఉమ్.
అంతా కూడా కుప్పడం పట్టు ఐటమ్ అంతా కూడా మనకి. చూసారు కదా, ఫుల్ జకార్డ్ వస్తుంది శారీ అంతా కూడా.
ఓకే.
కింద బార్డర్ కూడా చాలా బాగుంటుంది మనకి ఐటమ్ వచ్చేసి.
అవును.
మన అయితే మనం ఫ్రెష్ డ్యామేజ్ కాదండి, మిక్స్ ప్రింట్ కూడా కాదు మనకి. ఫ్రెష్ క్యాటలాగ్ డిజైన్స్ మనం డిస్కౌంట్ లో పెట్టాం ఐటమ్ అయితే మనకి చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఉమ్, ఫ్రెష్.
రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తుంది మనకి.
ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి మనం నైన్ హండ్రెడ్ కి ఇస్తున్నామండి.
Nine hundred.
Nine hundred కి ఫ్రెష్ ఐటమ్ ఇవన్నీ కూడా. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా చాలా వస్తాయండి మనకు వచ్చేప్పుడు ఇక్కడ.
ఓకే. ఉమ్.
ఇలా మిక్స్ చేస్తాను అన్నమాట డిజైన్స్ వచ్చే బార్డర్, కలంకారీ బార్డర్స్, ఎక్కత్తి డిజైన్స్ అన్ని వస్తాయి. ఇట్లా వచ్చే ఫ్లవర్ మ్యాచింగ్స్ ఇలా కలర్స్ అయితే ఇలా వస్తాయి.
బాగుందండి.
ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్. క్వాలిటీ బాగున్నాయండి, మంచి క్వాలిటీ sarees.
ఈ ఫస్ట్ క్వాలిటీ అండి, ఎయిటీన్ హండ్రెడ్ అమ్మిన ఐటమ్ ఇవన్నీ కూడా మనకి.
ఉమ్.
మనం డిస్కౌంట్లు ఇస్తున్నాం. రంజాన్ స్పెషల్ ఆఫర్ లో కూడా పెట్టాము ఈ ఐటమ్ అంతా కూడా.
నైన్ హండ్రెడ్ కే ఇస్తున్నారు.
ఓన్లీ నైన్ హండ్రెడ్ కి ఇస్తున్నాం. ఫ్రెష్ అండి, డ్యామేజ్ మాత్రం కాదండి. ఫ్రెష్ sarees అన్ని కూడా చక్కగా పెట్టుబడికి కానీ వాటికి కానీ చాలా గ్రాండ్ గా ఉంటాయి ఐటమ్ అయితే మనకి.
ఓకే. ఉమ్. ఉమ్.
చూసారు కదా, కలర్స్ కూడా చాలా బాగుంటాయి మనకి. ఇంకా కలర్స్ డిజైన్స్ ఇంకా మోడల్స్ ఉన్నాయండి వీటిలో కావాలంటే షాప్ కి విజిట్ చేస్తే అన్ని రకాలు చూడొచ్చు.
ఉమ్. ఓకే. ఓకే. నెక్స్ట్ ఏం sarees అండి?
ఇది కూడా వన్ జాయింట్ sarees అండి.
మ్హూ.
ఇవన్నీ కూడా షిఫాన్ క్వాలిటీ అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే.
ఇదంతా కూడా ఇప్పుడు వీవింగ్ లైన్స్ మీద వస్తుంది.
ఉమ్.
చాలా బాగుంటాయి. అన్ని ఫ్రెష్ లో కూడా మంచి డిమాండ్ ఉన్న ఐటమ్ ఇది. మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అయితే మనకి.
ఉమ్. మ్హూ.
ఇది వచ్చేసి మనకి వన్ జాయింట్ sarees అండి. ఇవన్నీ కూడా ఇలా వస్తాయి sarees అయితే.
ఉమ్.
పళ్ళు అయితే కంపల్సరీ రాదండి, కొన్నిటికి వస్తే వస్తే లేకపోతే లేదు.
ఉమ్.
మనం ఓపెన్ చేసిన దానికి అయితే వచ్చింది.
ఓకే.
ఇవన్నీ కూడా ఇలా మిక్స్ డిజైన్స్ వస్తాయండి. అన్ని కూడా sarees అయితే మెటీరియల్ చాలా బాగుంది. ఫ్రెష్ ఏకన్ చీర వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ దాకా ఉంటాయి క్వాలిటీ.
మ్హూ.
ఇవన్నీ కూడా వన్ జాయింట్ sarees మనకి.
ఓకే. ఎంత అండి ఇవి వన్ joint sarees?
దీని కాస్ట్ వచ్చి మనం వన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam, only one fifty.
One fifty only. Okay.
ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ అన్నిటి కూడా పనికొస్తాయి అనమాట. ఇవన్నీ కూడా కస్టమైజేషన్ పర్పస్ అన్నిటికీ పనికొస్తాయి.
Customization purpose కూడా యూస్ చేయొచ్చు.
ఇలా డిజైనర్ పీసెస్ మిక్స్ అనమాట.
ఉమ్.
ఇవన్నీ కూడా వస్తాయి అలాగ మనకి.
మ్హూ.
దీంట్లో ఏ శారీ అయినా సరే మనకు వన్ ఫిఫ్టీ పడుతుంది.
సింగిల్ జాయింట్ వస్తుందా?
సో వన్ జాయింట్ వస్తుంది.
ఉమ్.
దీంట్లో ఏ శారీ అయినా సరే డిజైన్స్ మారుతుంటే కూడా మీకు ఏదైనా సరే వన్ ఫిఫ్టీ.
బాగుందండి అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కస్టమైజేషన్ ఇంకా బాగుంటాయి. ఇంట్లో ఏమన్నా డైలీ వేర్ కట్టుకోవాలనుకున్నా జాయింట్ యాడ్ చేసుకోవచ్చు కదా? జాయింట్ కట్టి జాయింట్ చేసేసుకుని కట్టుకోవచ్చు.
కట్టుకోవడానికి బాగుంటాయి మేడం sarees కూడా. అవును మేడం, sarees కింద వచ్చినాయి మనకైతే.
ఉమ్.
కాకపోతే మనం అట్లా వాడుకోవడానికి కూడా పనికి వస్తాయి అనమాట.
వాడుకోవచ్చు అని చెప్తున్నారు అంతే. ఓకే, భలే ఉంది కలర్.
ఇవన్నీ ఇవన్నీ కూడా సాటిన్ బోర్డర్, షిఫాన్ quality అన్ని మిక్స్ వస్తాయి.
ఓకే.
జార్జెట్ ఐటమ్ అన్ని ఏ శారీ అయినా మనకు వన్ ఫిఫ్టీ పడుతుంది.
ఉమ్. బండిల్స్ లో కట్టి కట్టి అలా ముడుచుకుని.
చాలా బాగుంటాయి మెటీరియల్స్. ఇంకా బండిల్స్ కూడా సేల్ పర్పస్ కూడా బండిల్ ప్యాక్ బండిల్స్ ఎవరికైనా కావాలన్నా కూడా ఇంకా స్టాక్ ఉంటుంది మన దగ్గర కావాలంటే. జస్ట్ వీడియో కోసం అంటే ఒక బండిల్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఓకే అండి.
డిజైన్స్ మిక్స్ వస్తాయి అలాగ అన్ని కూడా.
మ్హూ. ఉమ్, బాగున్నాయండి sarees, బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి, మంచి క్వాలిటీ వచ్చింది. Only one fifty rupees.
Only one fifty rupees madam.
Okay. ఇంకా బండిల్స్ అయితే ఓకే, వన్ ఫిఫ్టీలోనేనా?
డోలా సిల్క్ కూడా వచ్చిందండి బేలు మనకి, అవి కూడా చూపిద్దాం. వన్ ఫిఫ్టీ మేడం రేట్ ఏదైనా వన్ జాయింట్ శారీ ఏదైనా వన్ ఫిఫ్టీ శారీసే.
ఓకే.
డోలా సిల్క్ అనమాట ఇది.
వన్ ఫిఫ్టీలో డోలా సిల్క్ వచ్చింది.
వన్ ఫిఫ్టీ డోలా సిల్క్ వచ్చింది చూడండి, మంచి ట్రెండింగ్ డిజైన్ వచ్చింది.
ఉమ్, వర్లీ డిజైన్ వచ్చిందండి. ఓకే.
బాగుంది. క్రీమ్ కలర్ మీద వర్లీ డిజైన్ వచ్చింది. సో ఒక పీసే అందరికి కావాలంటే కష్టం అండి.
<laughs>
వీటిలో ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇలా ఉంటది.
కింద సీక్వెన్స్ బార్డర్ కూడా వచ్చింది చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
అవును.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చింది డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఉమ్.
మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి.
ఉమ్.
ఏంటంటే మిక్స్ వస్తాయి అనమాట. పర్టికులర్ గా అదే డిజైన్ లో కలర్స్ అట్లా కాదండి, డిజైన్స్ మిక్స్ వస్తాయి అన్ని వచ్చాయి కూడా మనకి.
ఉమ్. ఇవన్నీ డిజైన్స్.
అవన్నీ డిజైన్స్ మిక్స్ వస్తాయి కూడా.
ఉమ్.
ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది వన్ జాయింట్.
ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి.
ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఉమ్.
ఇలా కలర్స్ డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి అనమాట. ఇంకా బండిల్స్ డోలా సిల్క్ అండి, ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట.
డోలానా అండి? డోలా.
ఇప్పుడు వచ్చే డోలా సిల్క్ తక్కువలో కూడా వచ్చేస్తున్నాయి.
ఉమ్.
మనం వన్ జాయింట్ లో వచ్చాడు మనకు బెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇవన్నీ కూడా మన ఫ్రెష్ sarees వచ్చి సెవెన్ హండ్రెడ్ పైన ఉంటాయి ఐటమ్ ఇది.
ఓకే. వర్లీ డిజైన్ లోనే ఇంకొక డిజైన్ వచ్చిందండి.
అలా మిక్స్ డిజైన్స్ అన్ని వస్తాయండి ఇలాగా చూసారు కదా,
ఉమ్. ఉమ్. బాందిని డిజైన్ బాగుంది.
అన్ని వస్తాయండి. ఇలా చాలా ఉంటాయి డిజైన్స్ అనేవి మనం మిక్స్ కాబట్టి జస్ట్ ఐడియా కోసం ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. చాలా చాలా రీజనబుల్. అవును. ఇవన్నీ డిజైన్స్ ఇంకా ఉంటాయండి. షాప్ ని విజిట్ చేసి చూసుకోవచ్చు.
ఇంకా బండిల్స్ ఉంటాయి.
కొరియర్ ఉందా అండి ఇవి?
లేదు madam, one joint sarees courier చేయట్లేదు. మీ షాప్కి విజిట్ చేసి చెక్ చేసి తీసుకోవాల్సిందే మామూలుగా ఇవన్నీ కూడా.
ఓకే. ఓకే.
ఏంటంటే కొరియర్ ఛార్జ్ కూడా ఎక్స్ట్రా పడుతుంది మనం వన్.
ఎక్కువ అయిపోతుంది అయినా వన్ ఫిఫ్టీ కంటే.
అవును మేడం, లాంగ్ పడే కొద్ది శారీకి సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ దాకా కూడా పడుతుంది కొన్ని కొన్నిసార్లు. అందుకని అంటే వన్ జాయింట్ వచ్చి మనం కొరియర్ చేయట్లేదు, మీ షాప్కి విజిట్ చేసి తీసుకోవచ్చు.
ఉమ్, అవును. ఉహు. నెక్స్ట్ ఏం sarees అండి?
ఈ పటోలా sarees అండి ఐటమ్. ఇవి పటోలా కలంకారీ చాలా బాగుంటుంది ఐటమ్.
పటోలా.
ఇది కూడా మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అంతా కూడా మనకి. ఇది వచ్చేసి మనకి పట్టు స్టైల్లో వస్తుంది మెటీరియల్ వచ్చేటప్పటికి మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా మనకి.
ఓకే. ఉహు. ఉహు.
షైనింగ్ కూడా వస్తుంది మెటీరియల్ వచ్చేటప్పుడు మనకి. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం.
ఓకే. కాటన్ కాదా అయితే?
కాటన్ కాదండి, పటోలా అంటారు.
పటోలా కలంకారీ. ఓకే, కొత్తగా వింటున్నాం.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మనకు పట్టు స్టైల్లో ఇస్తారు, స్మూత్ క్లాత్ వస్తుంది బ్లౌజ్ కూడా మనకు వచ్చేటప్పటికి.
ఉహు.
ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అండి మనకు వచ్చేటప్పటికి. శారీ అంతా కూడా కలంకారీ డిజైన్స్ వస్తాయి అన్ని కూడా.
ఓకే. ఇలా ఉంటుంది పటోలా కలంకారీ sarees అంటండి.
ఇలా వస్తుందండి.
బాగున్నాయి డిజైన్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది స్మూత్ అబ్బా.
లైట్ వెయిట్ క్లాత్ కూడా చాలా స్మూత్ గా వస్తుంది క్లాత్ అయితే మనకి చాలా బాగుంటుంది.
ఉమ్, అవును, చూడగానే కాటన్ టైప్ అనిపించింది కానీ
ఇలా చూసి చూడగానే మనకు కాటన్ లా అనిపిస్తుంది, కానీ ఇది పటోలా స్టైల్ అంటే మనకు పట్టు మిక్సింగ్ లాగా వస్తుంది క్లాత్. మనకి లైట్ వెయిట్ వస్తుంది బాగా, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
క్లాస్ గా ఉంటది. ఉమ్, ఓకే.
దీనిలో వచ్చేటప్పుడు మనకు టూ త్రీ డిజైన్స్ వస్తాయండి. కలర్స్ మాత్రం వచ్చేది ఫైవ్ కలర్స్ సెట్ వచ్చేది.
ఉమ్, ఉహు. ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేది మనకి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది, ఎనిమిది వందల యాభై రూపాయలు.
ఎనిమిది వందల యాభై రూపాయలు.
ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇలా కలర్స్ డిజైన్స్ వచ్చేటప్పుడు మనకి ఇలా మిక్స్ వస్తుంటాయి.
ఓకే.
ఇలా మనకి బ్లౌజ్ సపరేట్ గానే వస్తుంది చూసారు కదా.
ఉమ్.
కింద బార్డర్ ఏ కలర్ ఇచ్చాడో కాంట్రాస్ట్ బార్డర్ అదే కలర్ ప్లెయిన్ ప్లెయిన్ blouse ఇస్తాడు.
ప్లెయిన్ వచ్చేస్తుంది. ఉమ్.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ మెటీరియల్ కూడా షైనింగ్ కూడా వస్తుంది క్లాత్. పార్టీ వేర్ sarees లో అంటే చూస్తాను కూడా మనకి.
అవును, చూడగానే మనకి అలా కాటన్ అనిపించినా మీరు విజిట్ చేసి చూడండి, చక్కగా మీకు ఫ్యాబ్రిక్ తెలుస్తుందండి. చాలా బాగుంది.
నెక్స్ట్ ఏం sarees అండి?
ఇవన్నీ కూడా వర్క్ sarees అండి, డిజైనర్ వర్క్ పీసెస్ ఇవన్నీ కూడా sarees మనకి.
మ్హూ.
ఇవి చాలా బాగుంటాయి ఐటమ్. ఇవన్నీ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ అమ్మే ఐటమ్ అండి ఇవన్నీ కూడా మనకి. ఇవి కూడా మన రంజాన్ స్పెషల్ గా డిస్కౌంట్ లో పెట్టామండి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, డ్యామేజ్ గీమేజ్ కాదు, మిస్ప్రింట్స్ కాదనమాట.
మ్హూ. ఓకే.
రంజాన్కి పంచడానికి వాళ్ళకి ఇవ్వడానికి అంటే మనం రేట్ అనుకూలంగా ఇద్దామని మనం కూడా డిస్కౌంట్ లో పెట్టాం ఐటమ్ ఇది.
ఎంతండి?
ఇది వచ్చేసి మనకు ఫోర్ sarees థౌసండ్ రూపీస్కే ఇస్తామండి.
Four sarees thousand rupees only. Okay, మంచి కట్ వర్క్ వచ్చిందండి.
అవును మేడం.
sarees అయితే అసలు చాలా బాగున్నాయి. మీకు కనిపించే కలర్ కన్నా ఇది డార్క్ కలరే ఉంటది శారీ కలర్ అయితే.
ఇదంతా ఇదంతా కూడా పళ్ళు పాట అండి.
ఓకే.
శారీ కూడా మనకు వస్తుంది వర్క్ కంటిన్యూగా.
ఉమ్.
శారీ అయితే ఓపెన్ చేసి చూపించాం.
ఉమ్. ఫోర్ తీసుకోవాలండి, సింగిల్ తీసుకోవచ్చా?
ఫోర్ తీసుకోవాలి మేడం. ఇవి ఫోర్ తీసుకుంటే మనకు టూ ఫిఫ్టీ పడుతుంది.
ఫోర్ తీసుకోవాలా? ఉమ్.
మన సింగిల్ పీస్ వచ్చేసి మనకి ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ ఆ రేట్లు అమ్మాయి. ఇవన్నీ ఫ్రెష్, డ్యామేజ్ గీమేజ్ ఏం కాదండి.
ఉమ్. ఓకే, ఫ్రెష్ sarees.
ఎవరికైనా పంచడానికి కూడా, ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వడానికి కూడా, వాటికి కూడా మీకు రంజాన్కి బాగా ఉపయోగం ఉంటుంది.
అవును, రంజాన్ కి బాగుంటాయండి పంచడానికి.
మనకు లాస్ట్ టైం కూడా పెట్టాం, మంచి రెస్పాన్స్ వచ్చింది, స్టాక్ అయితే అయిపోయింది అనమాట.
ఉమ్.
మళ్ళీ రీస్టాక్ చేసాం ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు. ఇలా డిజైన్స్ అనేవి మిక్స్ వస్తుంటాయి, ఒకటేనే కాదు దీంట్లో కట్ వర్క్స్ మిక్సింగ్ మీకు అన్నీ వస్తాయి, సిబోరి డిజైన్స్ అలా చాలా ఉంటాయి వర్క్లు అయితే మనకి.
ఓకే. ఉమ్. ఓకే, బాగుందండి ఇదైతే. ఉమ్. చాలా డిఫరెంట్ గా ఉంది అసలు. ఇంత మంచి వర్క్ ఇవన్నీ వచ్చినాయి, శారీయే రావట్లేదండి టూ ఫిఫ్టీ రూపీస్ కి. ఇప్పుడు ఫోర్ sarees థౌజండ్ రూపీస్ అండి, టూ ఫిఫ్టీనే పడుతుంది. ఫోర్ sarees తీసుకోవాలి. పంచడానికి రంజాన్ కి మీకు చాలా ఉపయోగపడతాయి మంచి మంచి sarees ఇవన్నీ కూడా. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి శారీ. ఫోర్ sarees తీసుకోవాలి, థౌజండ్ కి ఫోర్ sarees.
ఈ కొరియర్ అయినా ప్యాక్ చేస్తాం మేడం, కంపల్సరీ ఫోర్ తీసుకోవాలి.
ఫోర్ తీసుకోవాలి.
కలర్స్ కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు, వీడియో కాల్ చేసి చూపిస్తే కలర్ చూపించి ఇక్కడ మనం ప్యాక్ చేస్తాం కావాలంటే.
ఓకే, టోటల్ గా ఇంకా sarees అయితే చాలా ఉన్నాయండి ఇవన్నీ బండిల్స్ లో.
ఇంకా బండిల్స్ ఇంకా ఉన్నాయి మేడం, జస్ట్ వీడియో కోసం అంటే కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాం మీకు అంతే.
ఉమ్. ఉమ్.
ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది మనకి. ఇంకా రంజాన్ కూడా దగ్గర పడుతుంది కాబట్టి మనకి కస్టమర్లు అందరికీ ఇప్పుడు చాలా ఫాస్ట్ గా తీసుకెళ్తున్నారు.
ఉమ్. అవును.
మళ్ళీ స్టాక్ అయితే అయిపోయింది కాబట్టి మళ్ళీ కస్టమర్లు ఇద్దరు ముగ్గురు వచ్చి వెళ్ళిపోయారు అనమాట. ఫోన్ నెంబర్లు ఇచ్చి వెళ్ళారు.
ఉహు.
మనం జస్ట్ వీడియో చేస్తే అందరికీ తెలిస్తే వీడియోలో చూపిస్తాం మళ్ళీ కూడా.
అవును. ఉమ్. బటర్ఫ్లైస్ వచ్చాయండి శారీ మీద.
మొత్తం కూడా ఫుల్ వర్క్ లో వచ్చాయి.
టోటల్ లుక్ అయితే ఇలా ఉంటది.
మొత్తం మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ వచ్చిందండి అన్ని కూడా మనకి.
మెటీరియల్ కూడా బాగుందండి, చాలా బాగుంది.
చూడండి షేడెడ్ వర్క్ అనమాట. ఇవన్నీ కూడా మంచి మంచి వర్క్లు ఉన్నాయి అన్ని స్టోన్.
మిక్స్ లాట్ లో రావడం వల్ల మనకి ప్రైస్ వచ్చి ఉంటదండి, చాలా రీజనబుల్ వచ్చింది.
అవును మేడం,
ఓకే, ఇవన్నీ ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి sari.
only two fifty rupees madam. దీంట్లో ఏదైనా ఎనీ శారీ తీసుకోవచ్చు, మనం ఫోర్ sarees తీసుకోవాలి, thousand rupees, two Fifty పడినట్టు అనమాట.
okay. ఉమ్.
మంచి హెవీగా వచ్చే వర్కులు కూడా, కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా, బ్లాక్ అనేది కూడా ఎక్కడ ఏం లేదనమాట మనకి.
అవును,
అన్ని కలర్ మ్యాచింగ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి, మెటీరియల్ కానీ క్లాత్ కానీ వర్క్ కానీ.
బాగుందండి, చాలా బాగుంది. అసలు టూ ఫిఫ్టీకి అయితే రావండి ఖచ్చితంగా. ఎలాగో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఫిఫ్టీ థౌసండ్ అయిన సందర్భంగా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి Leelavathi cut pieces లో. నెక్స్ట్ ఏం sarees అండి?
ఈ స్పేస్ సిల్క్ అండ్ ఐటమ్ ఇది.
Space silk. Okay.
Space silk మీద మన షేడెడ్ వర్క్ sarees అనమాట. అన్ని కూడా క్యాట్లాగ్ డిజైన్స్ ఉండి అట్లా వస్తుంది సేమ్.
ఇట్లా త్రిబుల్ షేడ్ వస్తుంది.
అవునండి,
మంచి క్లాస్గా ఉన్నాయండి sarees అయితే.
చాలా బాగున్న ఐటమ్ అయితే మంచి పార్టీ వేర్ sarees అనమాట. ఇవన్నీ కూడా షేడెడ్ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా మనకి.
ఉమ్,
కింద మనకు బార్డర్ మీద వచ్చేది కూడా మనకి లేస్ వర్క్ ఇస్తాడు మొత్తం cut work, small cut work వస్తుంది.
బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఉమ్,
బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మంచి డిజైనర్ వర్క్ వస్తుంది మీకు. చూశారు కదా, చాలా బాగుంది బ్లౌజ్ కూడా మనకి.
ఉమ్,
దీనిలో వచ్చేది మనకి కలర్స్ కూడా వస్తాయి. మెటీరియల్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ స్పేస్ సిల్క్ అంటే మనకి.
ఉమ్, ఇట్లా వస్తుంది.
దీనిలో వచ్చేది మనం సిక్స్ కలర్స్ వస్తాయండి ఐటమ్ ఇది. మన ఫోటోలో ఏ కలర్ కనిపిస్తుందో క్యాట్లాగ్ అదే కలర్ అనమాట మీకు.
ఉహు, అదే కలరా? ఓకే, బాగుంది.
దీనిలో వచ్చి మనం సిక్స్ కలర్స్ అనమాట. చూసారు కదా, కలర్స్ చాలా బాగుంటాయి, మంచి క్లాస్ కలర్స్ అనమాట అన్ని కూడా.
బాగున్నాయండి అసలు, అదైతే సూపర్ అసలు.
బ్లౌజ్ కూడా మంచి డిజైనరీ బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది బ్లౌజ్ కూడా మనకి. బ్లౌజ్ చాలా హైలైట్ ఉంటుంది అన్నిట్లో కూడా.
ఉమ్, బ్లౌజ్ వర్క్ కూడా బాగుంది. ఉమ్, ఎంత అండి ఇవి?
దీని కాస్ట్ వచ్చేసేటప్పటికి మనకి పది ఇరవై పడుతుందండి, వెయ్యి ఇరవై రూపాయలు.
ఉహు, ఓకే, చాలా బాగున్నాయండి. స్పేస్ సిల్క్ కదా ఉంటది కాస్ట్. మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది అండ్ క్లాసీ వర్క్ అండి. బ్లౌజ్ కి కూడా హెవీ వర్క్ వచ్చింది. కలర్స్ కూడా బాగున్నాయండి, క్లాసీ కలర్స్ వచ్చాయి. స్పేస్ సిల్క్ లో ఇప్పటి వరకు ఏంటంటే ఒకటే షేడ్ ఉండేది, ఇప్పుడు డబల్ షేడ్ వచ్చింది అనమాట. షేడెడ్ వచ్చాయి, బాగుంది.